రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో మరి బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు కలిసి పనిచేస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ చేసేటువంటి విధి విధానాలు ఎక్కడ కూడా బీజేపీ పార్టీ పూర్తి మొత్తంలో ఎండగట్టడం లేదు. అక్కడ రాహుల్ గాంధీ ఏమో ఎన్డీఏ కూటమిని ఎప్పుడు మరి ఎండగడతా ఉంటాడు, ఎప్పుడు ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఎందుకు ప్రశ్నించడం లేదు, చాలా సందర్భాల్లో ఆయనను ఎందుకు సమర్థిస్తూ ఉన్నారంటూ కూడా మరి చాలామంది మరి అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి రెండు పార్టీలు కలిసి పనిచేస్తూ ఉన్నాయంటూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దాని గురించి ఒకసారి క్లారిటీగా చూసే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెసు బీజేపీ దోస్తి, రేవంత్కు బీజేపీ నేతల ఫుల్ సపోర్ట్, తప్పులు చేసిన కాముష్, ఇక 6 గ్యారెంటీలపై మౌనం, ఎరువుల కొరతలోనూ వెనుకేసుకొస్తున్న వైనం. ఇక ఎరువుల కొరతలో చాలా వరకు కూడా మనం చూస్తూనే ఉన్నాం. గ్రామాల్లో ఉన్నటువంటి రైతులంతా కూడా యూరియా సెంటర్ల ముందట లైన్లలో నిల్చొని, అదేవిధంగా చెప్పు లైన్లో పెట్టి, పట్టా పాస్బుక్ లైన్లో పెట్టి మరి వాళ్ళు యూరియా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలా సందర్భాల్లో కూడా మనం చూసినాం. మరి చాలా వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే మరి ప్రభుత్వాన్ని ఎండగడతా ఉంది, రైతుల పక్షాన మాట్లాడుతూ ఉంది. కానీ బీజేపీ పార్టీ మాత్రం ఏం చేస్తూ ఉందంటే కేవలం ఇది యూరియా వస్తుంది, యూరియా ఇచ్చినామని చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా పెద్ద ఎత్తున మరి రైతుల పక్షాన మాట్లాడింది ఏం లేదు. కేవలం రాజకీయ విమర్శలు మాత్రమే చేస్తూ ఉన్నారు తప్ప రైతుల గురించి మాట్లాడింది వీళ్ళు ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు కూడా మరి బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొడుతుందని కాంగ్రెస్ నేతలు చెప్తే అదొక విధంగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి. కానీ ఇక్కడ బీజేపీ పార్టీ ఏమని చెప్తుందంటే అధికారంలో లేనటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి బురద జల్లుతుందని వీళ్ళు అంటున్నారు. ఇదెక్కడి సిచ్యువేషన్ అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మాకు యూరియా పంపించట్లేదు, అందుకని మాకు యూరియా అందట్లేదని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మరి యూరియా మేము పంపించినాం, మరి యూరియా పంపించినప్పుడు మీరు ఎందుకు ఇస్తలేరని వీళ్ళను మొట్టికాయలు వేయాలన్నా బీఆర్ఎస్ పార్టీ తప్పిదామని చెప్తుంది. ఇది ఎక్కడ గమ్మత్తు అర్థం కాదు, అర్థం కాని పరిస్థితి. ఇక గ్రూప్ 1 విషయంలో గప్చుప్, గతంలో ఇదే అంశంపై నానా రచ్చ, ధర్నాలు, రాస్తారోకలతో హంగామా, నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసిరు. అప్పుడు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు బీజేపీ నాయకులు నానా హంగామా చేసిర్రు, నానా రచ్చ చేసిర్రు, రోడ్ల మీదకి ఎక్కి రోడ్లు దిగ్బంధం చేసిర్రు, ధర్నాలు చేసిర్రు, రాస్తారోకలు చేసిర్రు. కానీ ఇప్పుడు గ్రూప్ 1 అభ్యర్థులు ఇంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు, ఇంత ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. బీజేపీ నాయకులు ఎప్పుడు కూడా పూర్తి మొత్తంలో సపోర్ట్ ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే ఎంతో కొంత పబ్లిసిటీ కోసం వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళ మద్దతు తెలిపారు, కాదన్నాం. కాకపోతే పూర్తి మొత్తంలో ఎక్కడ కూడా మద్దతు తెలపలే. ఎందుకంటే బండి సంజయ్ నిరుద్యోగులతోటి మరి ర్యాలీ చేయించిండు, ర్యాలీలో భాగంగా వెళ్ళిండు, మధ్యలో ఒక సన్నివేశం కూడా జరిగింది, కార్ల నన్ను కార్లకు దొబ్బుండి కార్లకు నూకండి అని అన్నాడు, అది అందరూ తెలిసింది. కాకపోతే మరి ఇదే బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రి దగ్గరికి పోయే వెసులుబాటు ఈయన ఖచ్చితంగా ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యమంత్రి ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికైనా ఈయన డైరెక్ట్ వెళ్ళి మాట్లాడేటువంటి అవకాశాలు ఈయనకు ఉంటాయి. మరి ఈ నిరుద్యోగుల పక్షాన వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, నిరుద్యోగుల గురించి వీళ్ళు ఆలోచిస్తే, మరి బండి సంజయ్ ఏం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నిరుద్యోగులను తీసుకెళ్ళి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర తీసుకెళ్ళి మరి వీళ్ళ సమస్యలు ఆయనకు తెలిపించి తక్షణమే సాయం చేసేటట్టు మరి వాళ్ళకు ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేయాలి. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి ఒక రాజకీయ వైబ్స్ కోసం, రాజకీయ ఉనికి కోసం, పార్టీ ఉనికి కోసం మరి ఆ రోజు వాళ్ళని వాడుకున్నారు. మరి ఇంత పెద్ద ఎత్తున హైకోర్టే టీజీపీఎస్సీని మరి మొట్టికాయలు కొట్టే ప్రయత్నం చేసింది. టీజీపీఎస్సీ తప్పు జరిగింది, దాన్ని సరిదిద్దుకోవాలంటూ కూడా మరి తీర్పిచ్చింది. ఈ నేపథ్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఇతర ఎంపీలు కావచ్చు, ఇతర ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళంతా ఏం చేయాలి, ఖచ్చితంగా చేసి తీరాలని మరి వాళ్ళని అడిగేటువంటి ఖచ్చితంగా బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది. కానీ వీళ్ళు దీని మీద ఎక్కడ కూడా మరి నోరు మెదపట్లేదు. కేవలం కొంతమంది బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి కార్యకర్తలే ఏదైతే మీడియా వాళ్ళు వెళ్ళి అడిగితేనే చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో మరి నిరుద్యోగుల పక్షాన మాట్లాడిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ఇక కనీసం మాట కూడా మాట్లాడే నేతలు కాంగ్రెస్పై ఎందుకింత మమకారం చర్చనీయాంశంగా మారిన బీజేపీ తీరంటూ కూడా చూడొచ్చు. నిజమే, మరి బీజేపీ పార్టీ ఇప్పుడు రైతులు ఇంత ఆగమవుతా ఉన్నారు, నిరుద్యోగులు ఇంత ఆగమవుతా ఉన్నారు, వాళ్ళ పక్షాన మాట్లాడాలి, వాళ్ళ తరపున పోరాటం చేయాలి, వాళ్ళకు మద్దతుగా ఉండాలి. కాకపోతే ఎక్కడ కూడా అవేవి కనబడతలేవు. వీళ్ళు ఎంతసేపు రాజకీయాలు చేయడానికే ప్రయత్నిస్తుంటారు తప్ప ప్రజల గురించి ఆలోచించిన దాఖలాలు లెక్కలేవు. ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఏం చేయలేవు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు బీజేపీ పార్టీలో తెలంగాణలో అధికారంలో అంటే కేంద్రంలో అధికారంలో ఉండి కూడా రాష్ట్రంలో ఏం చేయలేకపోతున్నారు. ఇంత దారుణమైన పరిస్థితులు చోటు చేసుకుంటే కూడా మరి కేంద్ర ప్రభుత్వం నుంచి మరి ఒత్తిడి తీసుకురాలేకపోతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఏం చేస్తారు, వాళ్ళకు ఎమ్మెల్యేల సంఖ్య తక్కువ ఉంటుంది అనే కదా వాళ్ళకి అధికారం రాంది, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ చేతిలో అధికారం లేదు కదా. ఈ బీజేపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలను విమర్శించారంటే ఓ పద్ధతి ఉంటుంది, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి విమర్శిస్తారు. కానీ మరి అధికారంలో కేంద్రంలో అధికారంలో ఉంది, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు వీళ్ళెవరిని విమర్శించాలి? విమర్శిస్తే కనుక కాంగ్రెస్ పార్టీని విమర్శించాలి. ఇక్కడ అది కాంగ్రెస్ పార్టీని విమర్శించడం పక్కన పెట్టి ఇక్కడ ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తుంది.
ఇదెంత దారుణం అంటే ఇట్లాంటి పరిస్థితులు నాకు తెలిసి ఏ రాష్ట్రంలో కూడా ఉండే కావచ్చు. అక్కడనేమో మొత్తం రెండు పార్టీల మధ్యలో పచ్చిగడ్డి అయితే మండుతా అనేటట్టు మరి వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇక్కడ చూస్తేనేమో అంతర్గతంగా దోస్తీ నడుస్తూ ఉంది. ఇంకా చాలా అంశాలు ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. బీసీల అంశం కావచ్చు, ఏ అంశంలో చెప్పుకున్నా కూడా సాగునీరుకు సంబంధించి కావచ్చు, గోదావరి జిల్లాల్లో కావచ్చు, ప్రతి అంశంలో వీళ్ళు కూడా ఇక్కడ జోక్ ఏంటంటే వీళ్ళు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదని చెప్తున్నారు బీజేపీ నేతలు. అరే కాళేశ్వరం ప్రాజెక్టు పనికి రాకుంటే మీరు అనుమతులు ఎట్లా ఇచ్చిర్రు? ప్రాజెక్టు అనుమతి లేకుంటే వాళ్ళు కట్టేటోళ్ళే కాదు కదా. అనుమతులు అన్ని ఇచ్చిర్రు, అన్నీ అయిపోయినాయి, అన్నంత ఓకే అనుకున్న టైంలో మీ బీజేపీ పార్టీ చెందినటువంటి నేతలు కూడా దాన్ని సమర్థించిర్రు ఆ రోజు. ఈరోజు మీరే మళ్ళీ దాన్ని ఏమంటారు, అది దేనికి పనికి రాదని చెప్తున్నారు. ఇది ఎక్కడ గమ్మతో అర్థం కాదు. ఇక గోదావరి జలాలు మా నుంచి మళ్ళీ మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి పంపిస్తున్నారు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎట్లుండేనో ఇప్పుడు అట్లనే వేస్తున్నారు. అంటే బీజేపీ తెలంగాణ బీజేపీ నేతలు కావచ్చు, తెలంగాణ బీజేపీ ఎంపీలు కావచ్చు, ఒక్కరోజు దీని గురించి మాట్లాడరు. తెలంగాణలో ఉన్నటువంటి బీసీల మీద చిత్తశుద్ధి ఉందని చెప్పేటువంటి బీసీ నేతలు కూడా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో దాని గురించి మాట్లాడారు. ఇటు కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడరు, ఇటు బీజేపీ ఎంపీలు మాట్లాడరు. ఏమనంటే చిత్తశుద్ధి ఉందని ఒకటి స్టేట్మెంట్ ఇస్తారు. సో వీళ్ళ అంతర్గతంగా చేస్తున్నటువంటి ఏదైతే స్నేహపూర్వక బంధాలు ఏవైతున్నాయో అవన్నీ బట్టబయలు అయిపోతున్నాయి రోజు రోజుకు. ఎందుకంటే రోడ్ల మీదకి ఎక్కి రైతులు అంత హంగామా చేసి అంత అల్లర్లు చేస్తున్నా కూడా ఎక్కడ కూడా వీళ్ళకి కనబడతలేదు. రాజకీయ విమర్శలు చేసుకుంటే తప్ప రైతులకైతే న్యాయం చేసింది ఎక్కడ కూడా లేదు.